హలో అండి అందరికీ. ఈరోజైతే అన్నయ్య వాళ్ళది వచ్చేసి మినుం చేనుకు వస్తున్నామండి. చూస్తున్నారు కదా, అసలు చేలో ఆ చెట్లు అయితే దిట్టంగా బాగా ఉన్నాయి కానీ కాయ అయితే లేదండి. మొన్న వచ్చిన గాలి వానకి పూత పిందె మొత్తం రాలిపోయింది. ఖచ్చితంగా అదే పూత పిందె వచ్చే టయానికి మాకు ఆ గాలి వాన వర్షాలు వచ్చేటప్పటికి మొత్తం రాలిపోయింది ఫ్రెండ్స్. చెట్టు మాత్రం బాగా కట్టింది, దానికి తగ్గ కాయ అయితే లేదు. ఇప్పుడు ఇది కోసినా కానీ ఏంటంటే మాకు ఇచ్చే కూలి కూడా వీళ్ళకి చాలదు. వాస్తవానికి మాకు ఎకరానికి మూడున్నర వెయ్యి ఇస్తున్నారు మినుము కోస్తే. కానీ చేలో అలా వదిలేయలేం కదా, ఇది తీసేసి మళ్ళీ వేరే పంట వేయాలి కాబట్టి అందుకని ఇది కోపిచ్చేస్తున్నారు. చెట్టుకు తగ్గ కాయ ఉండి రేటు ఉంటే మాత్రం రైతుకు బాగుంటుందండి, కానీ అలా అయితే లేదు. ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ గాలి వానకి అరట్లు పడిపోయినాయండి. పసుపు తోటలు వచ్చేసి నీళ్లు నిలిచినాయి, పసుపు కూడా అలానే పాడైపోయింది. ఇప్పుడు మినుము మినుము కూడా అలానే అదే టయానికి పూత పిందె మీద ఉంది, రాలిపోయింది. ఇప్పుడైతే మామూలు చెట్ల వరకు అయితే మేము కోసి పక్కన పడేస్తున్నాము. ఒక్కొక్క చెట్టుకి ఐదు ఆరు కాయలే ఉన్నాయి, అంతకన్నా లేదు. చూడండి చేను మొత్తం కూడా ఎంత చేను ఉందో. ఇవాళ రేపు పడుతుంది చేను కోయటానికి. కనీసం మేము ఒక పన్నెండు మంది వచ్చామండి కోయటానికి. మాకు ఇవాళ రేపు కూడా పడుతుంది. ఇప్పుడే భోంచేసి మళ్ళీ వంగాము చేలోకి. ఇంకొక గంటన్నర అయితే కానీ మాకు టైం అవ్వదు. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి, కానీ చెట్టుకు తగ్గ కాయలేదు కాబట్టి మాకు అదే కాస్త బాధగా ఉంది. ఈ ఉండాకాయ అయినా మంచి రేటు రావాలని చెప్పేసి దేవుణ్ణి కోరుకుంటున్నాను. నేను మీ రైతు బిడ్డ అంజలినండి. ఈరోజు అయితే మినుముకాయే కోస్తున్నాము. రేపు పొట్ల చెట్టు దగ్గరికి వెళ్తాను, పొట్ల తోటకాడికి. అప్పుడు వీడియో తీసి నేను మీకు పెడతాను. Bye friends.
కానీ నాకు.